హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి ఉగాది రోజు మేకపోతునైతే కోస్తుంటాం కదా, ఆ రోజే ఇవి కాళ్ళు కొంచెము బొచ్చంతా కాల్చేసి పొయ్యి మీద ఇలా ఎత్తి పెట్టుకుంటాం అనమాట. ఇవి మొన్న రెండు కాళ్ళు అయితే చేసినాను, మాకు అయిపోలే అనేసి మళ్ళీ ఈరోజు అయితే రెండు కాళ్ళు చేస్తున్నాను. చాలా మంచిదండి, చాలా బలం అన్నమాట. ఇవి తిన్నామంటే కూర దీనిలో ఏమి ఉండదు అనమాట. కానీ అవి ఎంకలల్లో ఆయిల్ లాగా ఆయిల్ లాగా ఒక బేసం ఉంటుంది కదా, అదే మంచిది అనమాట. మోకాలు నొప్పులకు కానీ బాలింతలకు పాలు పడాలనే చాలా మంచిదండి. డైరెక్ట్ బయట కొన్నామంటే ఇవి కొంచెం రేట్ ఎక్కువ అనమాట. అంటే తలకాయ కొన్నప్పుడు ఇవి కూడా ఇస్తారు కదా, అప్పుడు రేట్ ఎక్కువ అనమాట. మేము ఇలా ఆ రోజు చేసుకోమన్నమాట, ఒట్టి సీయలు ఇవి అన్నీ ఎండబెట్టుకుంటాము. ఆ రోజు అయితే మొన్న రెండు చేసినాను, ఈరోజు సండే కదా, నిన్న మధ్యాహ్నం నానేసినాను అనమాట. శనివారం మధ్యాహ్నం నానేసినాను. ఈరోజు పొద్దున్న అయితే ఇంకా చేద్దాంలే అనేసి ఇంకా అవన్నీ కడిగేస్తున్నాను. మేము కందివేళ్ళల్లోనే చేసుకుంటామండి. మామూలుగా పులుసు పెడితే ఇవి అంత బాగుండవు అనమాట. కందివేళ్ళల్లో అయితే కందివేలు కానివ్వండి, శనగవేళ్ళల్లో అలా చేసుకుంటారనమాట మా సైడు. నేనైతే ఈరోజు కందివేళ్ళ వేసేసినాను. కందివేళ్ళు కొన్ని వేసేసి ఒక కొంచెం ఉప్పు వేసేసి విజిల్కి పెట్టేసి వచ్చినాను. అవి ఉడికేలోపు ఇవి ఎంకలన్నీ కొట్టి వేసి పెట్టినానంటే దాంట్లో వేసి మళ్ళీ ఉడికేయచ్చులు అనేసి. అవి ఫస్ట్లో గెట్టెలు అంటారు కదా, కింద కాళ్ళు ఉంటాయి కదా, అవి అయితే తీసేస్తాను అనమాట. అవి వేసుకోము. ఇంకా మిగతాదంతా ఇంకా మా మామనైతే పిలిస్తే కొడతాడండి. కానీ మా మామ కత్తి అందుకో, పట్టు అందుకో, మొద్దు అందుకో, షాక్ అందుకో అంటాడు. ఈ రెండు కాళ్ళకు అయ్యప్పని పిలిచి యాసంగం ఎందుకులే అనేసి పిలిచలేదనమాట. ఇంకా నేనే ఒక చెక్క ఉంటే ఆ చెక్క కొంచెం ఎగురుతుంది అనమాట. అలాగే కొంచెం నరికేసినాను అనమాట. రెండు కాళ్ళు కొంచెం చిన్నవే కొట్టింటే బాగుండు అనిపించింది. సైడ్ పొద్దున్నే ఇంకా సంగటి పెట్టేసినాను. సంగట్లేకే బాగుంటుందండి కూర, అన్నంలే కన్నా సంగట్లేకే బాగుంటుంది అనమాట. కందివేళ్ళు వేసుకొని పులుసు పెట్టుకొని సంగటి చేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. అందుకే ఇంకా పిల్లలు కూడా తింటారు, మా ఆయన కూడా ఇంటి దగ్గరే ఉన్నాడు కదా అనేసి పొద్దున్నే సంగటికే పెట్టేసినాను అనమాట. సంగటికి బటన్ వేసేసినాను, ఓ పక్క కందివేళ్ళు వేసేసినాము అనమాట. అవి ఒక నాలుగైదు విజిల్లు వచ్చిన తర్వాత ఇవి వేసేసి ఉడికిద్దాంలే అనేసి ఇక్కడ మా రెడ్డి లేచినాడు అనమాట పొద్దున్నే. ఒరే కొంచెం వీడియో తీసి పెట్టరా కొంచెం అంటే వాడు తీస్తున్నాడు అనమాట. పాపం పలుకుతాడు అప్పుడప్పుడు. అది అవి ఫస్ట్లో ఉండేటి అవి గెట్టెలండి, అవి తీసేయాలన్నమాట. అవి అయితే కూర చేసుకోరు. అవి రెండు అప్పుడు కొట్టినాను కదా అవి అనమాట, అది తీసేయాలి. అలా అయితే కొట్టేసినాను మొత్తానికైతే రెండు కాళ్ళు నరికేసినాను అనమాట. అలా చిన్న చిన్నవి కొట్టింటే బాగుంది అనిపించింది. అలా అయితే దీనిలో సూప్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇలా మేము పులుసు పెట్టుకుంటాం అనమాట. ఎప్పుడు సూప్ అయితే చేసుకోలేదు. ఆ రెండు ఎంకలు రెండు కాళ్ళు కొట్టేసినాను. కొంచెం చిన్నవి కొట్టింటే బాగుంది అనిపించింది అనమాట. అవి అయితే చేసుకోమన్నమాట కూర, అవి పక్కన పడేయాలి. మిగతా ఎంకంతా కొట్టేసి ఇంకా అవి ఒకసారి లైట్గా కడిగేసిన అనమాట. నానిన తర్వాత కొట్టేసినామంటే మళ్ళీ కొంచెం దాంట్లో ఆయిల్ ఆయిల్ లాగా ఉంటుంది కదా, అదైతే వెళ్ళిపోతుంది అనమాట. లైట్గా అలా కొన్ని నీళ్ళు వేసేసి అలా కడిగేసినాను అనమాట.
ఒక సైడ్ ఇక్కడ ఒక నాలుగు మూడు నాలుగు విజిల్లు అయితే పప్పు అయితే కొంచెం మెత్తగానే ఉడికింది. ఇంకా ఇవి ఉడికేలోపు ఆ మెత్తగా మొత్తం పప్పు అంతా ఉడుకుతుంది కందివేలు అనేసి వేసేస్తున్నాను. ఇంకా కొన్ని నీళ్ళు వేసేసి పెడుతున్నాను అనమాట. ఇవి బాగా నాలుగైదు విజిల్కి వచ్చిన తర్వాత ఇంకా దీంట్లో అయితే మసాలా వేసేస్తాను. బాలింతప్పుడు తిన్నా చాలా మంచిదండి ఈ కూర. ఈరోజు నా వీడియో ఇదే అనమాట, మేకపోతు కాళ్ళు కూర. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే అలాగే లైక్ చేసినారంటే నా వీడియో చాలామందికి రికమెండ్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అవి కాళ్ళు అయితే ఉడుకుతున్నాయి. ఒక పక్క వచ్చేసి సంగటి అయితే మా పిల్లల కోసం నేను ఎనీ టైం తొందరగానే చేస్తానండి. పొద్దునైతే ఏడు ఏడున్నర కల్లా చేసేస్తాను అనమాట. మధ్యాహ్నం అయితే పన్నెండు పన్నెండున్నర, రాత్రి అయితే మళ్ళీ ఆరున్నర ఏడుకే చేస్తాను అనమాట. పిల్లలు నిద్రకు వస్తారనేసి. పొద్దున్న లేచిన అంటే పాలు తాగే అలవాటు అయితే పిల్లలకు తక్కువ ఉందన్నమాట. ముందైతే తాగుతున్నారు, ఇప్పుడు తాగడం లేదు ఆ పాలు కూడా. అందుకనేసి పొద్దున్నే వంట అయితే ఎన్ని పనులున్నా వంట అయితే గబగబా కానిచ్చేస్తాను అనమాట. ఇంకా పిల్లల్ని ఏడిపించుకుంటే చేయడం ఎందుకులే అనేసి సంగటి అయితే బాగా ఉడికిందనమాట. చ ఎంతమంది చేసుకుంటారు ఫ్రెండ్స్ ఇలా రైస్ కుక్కర్లో సంగటి? కొందరు పప్పు కుక్కర్లో చేసుకుంటారు అనమాట. నేనైతే ఎప్పుడు చేయలే. ఇక్కడ ఇలా నేను రైస్ కుక్కర్లోనే సంగటి చేసుకుంటాను, గ్యాస్ మీద కూడా చేయను. అలా సంగటి అంతా బాగా తెడ్డుతో ఎనిపేసి పెట్టేసినాను అనమాట. అది కొంచెం ఆవిరికి ఉమ్మగిల్లుతూ ఉంటుంది. ఈ లోపల కూర చేసేస్తే పెట్టేద్దాంలే పిల్లలకు అనేసి. మా పిల్లలు నేనే తినిపిస్తా కాబట్టి ఏది వేసి పెట్టినా కూడా తింటారండి. రెడ్డి ఆహా అంటాడనమాట. వానికి చాలా కథలన్నీ చెప్పి అయితే తినిపిస్తేస్తాను. అక్కడైతే అవి కాళ్ళు విజిల్ అయితే వస్తున్నాయి. పక్కనంతా మసాలా అంతా వేయించేసుకుని దాంట్లో వేయచ్చులు అనేసి ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఆడిచ్చి పెట్టుకున్నాను అనమాట. అది కూరలలోకి ఎప్పటికప్పుడు అప్పటికప్పుడు అయితే పిల్లలు ఉండేదానికి కుదరదులే అనేసి ఇలా ఆడిచ్చేసి పెట్టుకున్నాను. పసుపు, కారం, ధనియాల పొడి, కొబ్బరి పొడి, కొంచెం కొత్తిమీర అన్నీ వేసేసి బాగా కొద్దిసేపు అయితే ఉడికిచ్చేసి మసాలా బాగా వేయించేసి ఆయిల్లో తర్వాత అయితే నేను అటు సైడు కుక్కర్ ఉంది కదా, కుక్కర్లో విజిల్ వస్తూ ఉన్నాయి. ఈ మసాలా కొంచెం పచ్చివాసన పోయేలాగా బాగా వేయించేసుకొని ఇంకా దాంట్లో వేసేస్తున్నాను అనమాట. ఎంతమందికి ఇష్టం అండి ఈ కూర, చేసుకుంటారా? మేమైతే ఇంక అయిపోయినాయి అనమాట నాలుగు కాళ్ళు. ముందు రెండు వండేసినాను, ఈరోజు ఈ రెండు అనమాట. ప్లీజ్ అండి, మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అయితే డైలీ వస్తున్నాయి. నేను ప్రతి షార్ట్ కింద నా ఫస్ట్లో మంచి మంచి వీడియోస్ అయితే మళ్ళీ పెడుతున్నానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరన్నా చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మసాలా అంతా ఏం చేసి పెట్టినాను కదా, అదైతే అటు సైడ్ అయితే ఉడికిపోయింది అనమాట కాళ్ళందుకు. మామూలుగా కుక్కర్ లేకపోతే చాలా టైం పడుతుందండి, కాళ్ళు చాలా అంత ఈజీగా ఉడకవు అనమాట. నిన్న మధ్యాహ్నం వేసింటేనే ఇప్పటికి అలా కొంచెం ఉడికినాయి అన్ని విజిల్లు పెడితేనే. ఇంకా మామూలుగా అయితే సెరవలో ఉడికించుకోవాలంటే మా ఈ గ్యాస్ మీద అయితే రెండు గంటలు తప్పకుండా పడుతుంది అనమాట. ఒక సైడ్ అయితే సంగటి అయితే ఎనిపేసినాను, కూర అయితే అయిపోయిందనమాట. ఫస్ట్ ఎన్ని పనులు ఉన్నా అన్నీ పక్కన పెట్టైనా మా పిల్లలకు తినిపించిన తర్వాతనే అండి ఏదైనా అయినా అంటే వెంటనే కొంచెం వేడివేడిగా ఉండగానే పిల్లలకు పెట్టేస్తాను అనమాట. ఇద్దరిని కూర్చోపెట్టేసుకొని వాళ్ళకి తినిపిస్తాను. అప్పుడు నాకు తృప్తిగా ఉంటుంది అనమాట. నా ప్రాణము కొంచెం నిమ్మలం పడుతుంది అనమాట. తినిపించకుండా అన్నాను అనుకో, మా పిల్లోళ్ళు ఇలా తినిపించకుండా ఎప్పుడు అంటే కొందరు లేటుగా పెడతారు, అలా కాదండి. అయినా అంటే వాళ్ళకు కడుపు నింపేస్తాను అనమాట ఫస్ట్. అది నాకు సంతోషం అనమాట. ఏ కూర కానీ ఏదన్నా కానీ వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా నేనైతే పెట్టేస్తాను అనమాట. అది ఇది కథలు చెప్తా రెడ్డికి ఇద్దరికి, చిన్నోడు ఇద్దరు తింటారండి. రెడ్డి చిన్నప్పుడు అయితే సతాయిస్తున్నాడు కానీ తినకుండా చిన్నోడు ఏంలే, రెడ్డితో కలిసి తింటాడనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత బాగుందో, సూప్ భలే ఉంటుంది అనమాట. ఆ కందివేలు మెత్తగా ఉడికిపోయి ఉంటుంది కదా, పులుసు కూడా చిక్కబడింది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. సంగట్లేకి మంచి టేస్ట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నా బ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో, సూపర్ కదా. Okay, bye friends.